రాష్ట్రంలో యాదవులు జనాభాకు సంబంధించిన వాస్తవ లెక్కలకు కులగణలో బహిర్గతం చేసి బలహీన వర్గాల దశాబ్దాల కలలను సాకారం చేస్తున్న సందర్భంగా యాదవ కుల బంధువుల పక్షాన ఈరోజు హైదరాబాద్ ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారు మరియు మేడ్చల్ జిల్లా నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన యాదవుల సమావేశంలో కాంగ్రెస్ అధినేత శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి కృతజ్ఞతగా వారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగినది.
దేశంలోనే 76 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గుల ఆలోచన మేరకు కులగణన జరిగింది. ఏదైతే కులగణన జరిగిందో మళ్ళీ ఈ కులగణాలకు ఆయన కిషన్ రెడ్డి మాట్లాడతాడు భారతీయ జనతా పార్టీ నుంచి, కులగణనలు కరెక్ట్ జరగలేదు, ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిరని చెప్తా ఉంటారు. నేను కిషన్ రెడ్డి గారిని సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా, నువ్వు భారతీయ జనతా పార్టీలో ఒక మంత్రిగా ఉన్నావు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, మరి భారతీయ జనతా పార్టీ స్టాండ్ ఏందో చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ రకంగా జరగలేదు, మరి దానికి సలహాలు సూచనలు ఇచ్చి ఎట్లయితే కులగణనలు జరుగుతాయో, ఎట్లయితే సక్రమంగా జరుగుతుందో చెప్పమని చెప్పి నేను కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కులగణనలు సక్రమంగా జరగలేదు అని. అయ్యా, ఈ ప్రభుత్వం 160 కోట్ల రూపాయలతోని ఖర్చు పెట్టి దాదాపు ఒక 90 నుంచి లక్ష మంది ఉద్యోగులతోని మరి కులగణన జరిపించినాం. మరి 76 సంవత్సరాలల్లా ఏ పార్టీ చేయనటువంటి కార్యక్రమం ఒక ఓసీఐ ఉండి గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గులందరూ తీసుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం మీకు ఎందుకు నచ్చలేదో చెప్పమని చెప్పి నేను సూటిగా కూడా అడుగుతా ఉన్నాను. ఆలోచన చేయండి. 76 సంవత్సరాలు స్వతంత్రం వస్తే మరి 76 సంవత్సరాలలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేనటువంటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాలకు ఒకసారి మరి కులగణాలు తీయాలి. ఎప్పుడు రిజర్వేషన్ వచ్చినా బీసీలను తీయాలి, ఎస్సీలను తీయాలి, ఎస్టీలను తీయాలని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరంతా రెండు రాజకీయ పార్టీలకు అందులో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, ఏదైతే 96% కులగణాలు తీసినాం, దాదాపు 8 పేజీలతోని 76 అంశాలను పెట్టి కులగణాలు చేస్తే మీరు అవి కరెక్ట్ చేయలేదు అని కావాలని ఉద్దేశంతో చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో మీరు ఎన్నడన్నా మీ ప్రభుత్వం ద్వారా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా, టిఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి ఎవరైతే అక్కడ బీసీలు ఉన్నారో మీరందరూ నాలుక తెరవండి. ఏ రకంగా చేస్తే బాగుంటుందో ఒక టేబుల్ మీద కూర్చొని మళ్ళీ కూడా మా ముఖ్యమంత్రి గారు 8 రోజులు టైం ఇచ్చిండు. 3% బీసీలు, 3.6% ఉన్నటువంటి బీసీలు ఇంకా ప్రజలందరూ కూడా అందులో నమోదు చేసుకోలేదనే ఉద్దేశంతో మళ్ళీ వారం రోజులు ఇచ్చినాము. ఈ వారంలో మీకు చేతనైతే మీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని కులగణనలో పాల్గొనమని చెప్పి నేను సూటిగా ప్రశ్న చెప్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. లేదు, మీరెవరైతే భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు, టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు, ఎవరైతే నాయకులు కులగణనలో పాల్గొనలేదో పాల్గొనమని చెప్పి చెప్తా ఉన్నాం. లేదంటే ఏ వ్యక్తినన్నా ఒక బీసీని తీసుకుపోయి ఒక ఓసీలో రాసిరా చూపించమని కూడా నేను సూటిగా సవాల్ విసురుతా ఉన్నాను. మేము మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం నిత్యంగా కూర్చొని మేము చేసినటువంటి కులగణనలో తప్పేదన్నా ఉంటే తీసుకొచ్చి చూపించండి. ఒక ఇంటికి వెళ్ళి ఆ ఇంటి యజమాని సంతకం పెట్టించి ఆ కులగణనలు చేసినటువంటి రిపోర్ట్ ఉంది. మీకు ఎక్కడన్నా తప్పుంటే, ఏ ఊళ్ళో తప్పున్నా సరే, ఏ డివిజన్లో తప్పున్నా సరే, దాన్ని ఫలానా వ్యక్తి పేరు బీసీ కాకుండా ఎస్సీ వచ్చింది, ఎస్సీ కాకుండా ఓసీ వచ్చిందని చెప్పి చూపియమని చెప్పి నేను రెండు పార్టీల నాయకులకు సవాల్ విసురుతా ఉన్నాను. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు యాదవుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి మా యాదవులలో ఏ ఒక్క వ్యక్తి పేరు కూడా బీసీ కులగణాలే ఉంది తప్ప వేరే కులగణాలో లేదని చెప్పి మేమందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కడన్నా ఒక్క యాదవ్ పేరు వేరే కులం కనుక పడ్డట్టయితే అది చూయించమని చెప్పి నేను భారతీయ జనతా పార్టీకి కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ ఈ వేదిక ద్వారా ఈ యాదవ సంఘ సభ్యులందరం కూడా కూర్చొని మేము మీకు ముక్కంఠంతో సవాల్ విసురుతా ఉన్నాం. ఏ ఒక్క వ్యక్తిదైనా సరే కులం తప్పు పడ్డదో చూపించమని చెప్తా ఉన్నాం. ఒకవేళ ఏమన్నా ఉంటే రేపు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి కులగణాలు చేస్తుంది.
ఏదైతే రేపు చేసే కులగణనలో బీసీల పేరు, ఎస్సీల పేరు, కులం పేరు రాయమని చెప్పి ఒక కాలం పెట్టవలసిందిగా మీ అందరికీ సవాల్ విసురుతా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు మీకు దమ్ముంటే మీ ప్రధానమంత్రిని అడగండి, అందులో ఆ కాలం పెట్టియండి. ఇందులో మేం చేపించిన దానికేమైనా తప్పుంటే ప్రూఫ్ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దేశంలో మొత్తం కులగణాలు కావాలంటే మోడీ రేపు తీసేటువంటి జనాభా లెక్కలలో, ఆ జనాభా లెక్కలలో కులం పేరు రాయించండి, అందులో మీకు దేశం అంతా కూడా కులం ఏ కులం ఎంత ఉందో తెలుస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి రాబోయే రోజులలో అంజన్ కుమార్ యాదవ్ గారి నాయకత్వంలో ఇక్కడున్నటువంటి యాదవ్ కుటుంబస్తులందరూ కూడా పెద్దల నాయకత్వంలో పెద్ద ఎత్తున హైదరాబాద్ సిటీలో యాదవుల సమావేశం ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా దాంట్లో గౌరవ ముఖ్యమంత్రిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని అందరినీ కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున మేమందరినీ కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసి యాదవులే కాదు అన్ని కులాలు కూడా ఏ కంఠంతో ప్రతి నియోజకవర్గంలో, మా మేడ్చల్ నియోజకవర్గంలో అన్ని కులాలతో సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఒకటే ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, మా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కులగణ సర్వేలలో ఎక్కడ తప్పున్నా కాగితం తీసుకొచ్చి చూపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు రాబోయే రోజులలో ఖచ్చితంగా యాదవుల సత్తా ఏందో చాటడానికి ఈ ప్రాంతంలో పెద్ద సమావేశం ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి ఆ సమావేశంలో యాదవులకు కావాల్సిన ఏంటి అన్ని కూడా తీర్మానాలు ప్రవేశపెట్టుకుంటాం. ఇది కేవలం కులగణాల మీదనే మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా 100కి 100% గౌరవ కులగణాలు ఏవైతే ముఖ్యమంత్రి గారు చేసిండ్రో, మా ప్రభుత్వం చేసిందో చక్కగా చేసిందని చెప్పి తీర్మానం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాదవ సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.